లోకేష్కి కొవ్వు తగ్గింది అనుకున్నా, అంటే ఒళ్ళు తగ్గించుకున్నాడు కదా, కొవ్వు తగ్గించుకున్నాడు అనుకున్నా. వాడికి మెదడు మొత్తం చిప్పే దొబ్బింది, చిప్పు మొత్తం దొబ్బింది వాడికి. బుద్ధి తక్కువ ఎదవల్ల. ఏందిరా ఏమి రాజకీయాలు చేయటం? దేవుణ్ణి గుడుల్ని అన్నీ కూడా మీరు రాజకీయాలు చేసి అపవిత్రం చేయాలనుకుంటే సంవత్సరంలోనే బస్సు పట్టిపోయారు మీరు. ఈ రోజున కల్తీ తెలుగుదేశం పార్టీకి కల్తీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు అడుగుతామన్నా, లడ్డూ కల్తీ అన్నావు, లేకపోతే పరకామణి కేసు అన్నావు, లేకపోతే నా మీద పెట్టిన కల్తీ మద్యం అన్నావు. కల్తీ మద్యం కేసులో రారా బాబు చంద్రబాబు నాయుడు, రారా బాబు లోకేష్ అని చెప్పేసి పిలిచా. సిబిఐ ఎంక్వైరీ ఏమని కోరా, నార్కో ఎనాలిసిస్ టెస్ట్ చేయరా బాబు అని కోరా. ఒకటి కాదు రెండు కాదు, తిరుమల వెంకన్న దగ్గరికి వస్తానన్నా, దుర్గా గుడికి వస్తానన్నా, చంద్రబాబు నాయుడు ఇంటికి కూడా వస్తానని చెప్పా. ఆఖరికి లేదు మీరు రాలేకపోతే నా ఇంటికి కూడా ఆహ్వానించా. ఏది చేయకపోగా 83 రోజులు జైల్లో పెట్టారు. రాక్షసానందం పొందారు. ఏం చేయగలవు ఎంతకన్నా నన్ను? చంద్రబాబు నాయుడిని అడుగుతా ఉన్నా, చంద్రబాబు నాయుడు కొడుకు లోకేష్ని అడుగుతా ఉన్నా, ఏం చేయగలరా బాబు మీరు? నా గొంతు నొక్కేయగలరా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని నా నుంచి దూరం చేయగలరా? జగన్మోహన్ రెడ్డి గారిని మరలా ముఖ్యమంత్రి చేసే వరకు కూడా ఈ పోరాటం ఆగదు. అంటే సంవత్సరన్నర కాలంలోనే మీ మీద ప్రజలకి ఏహీభావం ఇది. మీరంటే అబద్ధాలు, మోసాలు, కల్తీ అని చెప్పేసి తెలిసిపోయింది. ఒకటి కాదు రెండు కాదు మీరు చేసే మోసాలు. సంవత్సరన్నర కాలంలో దోచుకోవటం, దాచుకోవటం. ఎన్ని దేశాలు తిరుగుతారు మీరు? దావోసులు, ఆస్ట్రేలియాలు, అమెరికాలు, అంతరిక్షాలు, చంద్రమండలాలు, పెట్టుబడులు అంట, వరద అంట. ఏంది వరద? ఏ వరద వస్తుంది? ఆడి నుంచి వస్తుంది వరద? దావోసు పోయి డబ్బా మాటలు చెప్తూ దవాఖానాల్లో మందులు లేవురా బాబు చంద్రబాబు నాయుడు. పేషెంట్లు అల్లాడుతూ ఉన్నారు, చచ్చిపోతా ఉన్నారు ఆరోగ్యశ్రీ లేక. దావోసు పోయి డబ్బాలు కొట్టడం కాదు, ఇక్కడ హాస్పిటల్లో పాపం ఆరోగ్యశ్రీ బిల్లులు కట్టండి. అందరి మీద దాడి చేస్తా ఉన్నారు. ఈరోజు మహిళల మీద మీరు చూస్తూ ఉన్నారు కదా, స్వయంగా ఎమ్మెల్యేలు ఎంత కండకావరంతో రాక్షసానందం కామ పిచాచుల్లాగా తయారయ్యారు మన రాష్ట్రంలో చూసాము. ఇక్కడ శ్రీకాకుళంలో ఒక విప్ అనుకుంటా ఎమ్మెల్యే, ఒక డాక్టర్ని పట్టుకుని ఏ విధంగా మనం డైరెక్ట్గా వచ్చింది కదా. ఒక ఎమ్మెల్యే కాదు, అందరు ఎమ్మెల్యేలు. ఒక ఇదేంటంటే వన్ టైం ఎమ్మెల్యే మేము, చంద్రబాబు నాయుడు మళ్ళీ గెలవడు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వలేడు, ఉన్నంత వరకు దోచుకుందాం, ఏదన్నా ఇంకా ఏదన్నా ఉంటే కామ పిశాచులాగా రెడీ అయిపోదాం. ఇది.